జై సాయి మాస్టర్. నడిచే దేవుడు శ్రీ జయేంద్ర సరస్వతి. కామకోటి పీఠం ప్రస్తుత పీఠాధిపతులు శ్రీ జయేంద్ర సరస్వతి శ్రీచరణుల పూర్వాశ్రమనామం శ్రీ సుబ్రహ్మణ్యయ్యర్. వీరి తండ్రి శ్రీ మహదేవయ్యర్, తల్లి శ్రీమతి సరస్వతీదేవి. జననం తంజావూరు జిల్లా తిరుళ్ళినికి గ్రామం. వీరిది ఔచధ్య గోత్రం, ఋగ్వేదీసులు, వడమ శాఖ. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో యువ సంవత్సరం ఆడిమానంలో జననం. జన్మ నక్షత్రం ధనిష్ట. శ్రీ మహదేవయ్యర్ సరస్వతి పుణ్యదంపతుల ముగ్గురు పుత్రులలో వీరు జ్యేష్ఠులు. శ్రీ సుబ్రహ్మణ్యయ్యర్ మూడు సంవత్సరాల వయస్సు వరకు తల్లిదండ్రుల వద్దనే ఉండి అనంతరం మాతామహికి తండ్రిగారైన శ్రీ వీరాస్వామి ఘనాపాటి వారి వద్ద ఆరవ సంవత్సరం వరకు ఉన్నారు. తదుపరి తల్లిదండ్రుల వద్ద ఉండి నాలుగైదు తరగతులు ప్రాథమిక విద్యను అభ్యసించారు. గర్భాష్టమున ఉపనీతులయ్యారు. రైల్వేలో ఉద్యోగిగా ఉన్న తండ్రి శ్రీ మహదేవయ్యర్ తన కుమారునిచే వేదాధ్యయనం చేయించదలచి సమీప గ్రామంలో యజుర్వేద పాఠశాలలో బాలుని చేర్పించారు. ఇదే సందర్భంలో కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీచరణులు విల్లుపురానికి విజయం చేశారు. శ్రీ మహదేవయ్యర్ తన కుమారుని శ్రీవారి దర్శనానికి తీసుకువెళ్లి కుమారునిచే వేదాధ్యయనం చేయించే ఉద్దేశంతో ఉన్నామంటూ స్వామివారి ఆశీర్వాదం కోరారు. ఉత్తమ సంస్కారం కోసం రెండు మూడు సంవత్సరాలు మాత్రం బాలునిచే వేదాధ్యయనం చేయించి అటు పిమ్మట వృత్తి కొరకు లౌకిక విద్య నేర్పించదలచినట్లు శ్రీ మహదేవయ్యర్ స్వామివారికి నివేదించారు. కానీ స్వామి మాత్రం ఈ బాలునిచే పూర్తిగా వేదాధ్యయనం చేయించవలసినదిగా తండ్రికి ఉపదేశించారు. ఆ మరునాడు కంచిలో శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయానికి కుంభాభిషేకం చేయడం కోసం శ్రీ స్వామివారు అక్కడికి బయలుదేరుతూ విల్లుపురంలోని యజుర్వేద పాఠశాల అధ్యాపకులను శిష్యులను కంచికి రావలసిందిగా ఆదేశించారు. తమ కుమారుని కూడా వెంటబెట్టుకుని శ్రీ మహదేవయ్యర్ కంచికి వెళ్లారు. అది పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం. శ్రీ కామాక్షి ఆలయానికి కుంభాభిషేకం జరిగిన రోజునే అమ్మవారి సన్నిధిలోనే శ్రీ సుబ్రహ్మణ్యయ్యర్ ఋగ్వేదాధ్యయనం ఆరంభమైంది. మధ్యార్జునంలోని ఋగ్వేద పాఠశాల అధ్యాపకులైన బ్రహ్మశ్రీ కృష్ణమూర్తి శాస్త్రి గారే అధ్యాపకులు. కానీ గృహస్థులు పీఠం సొత్తు తింటూ ఉండడం ఉచితం కాదని శ్రీ మహదేవయ్యర్ అభిప్రాయం వెలిబుచ్చటం చేత చివరకు మధ్యార్జునంలో స్మార్త బ్రాహ్మణ పోషణలో ఉండి కామకోటి పీఠ పర్యవేక్షణలో నడుస్తున్న వేద పాఠశాలలో ఈ బాలుడు ఋగ్వేదాధ్యయనం ప్రారంభించారు. ఆ విధంగా పదమూడు సంవత్సరాల వయస్సు వరకు అక్కడనే ఋగ్వేదాధ్యయనం జరిగింది.
ఆ సమయంలో శ్రీ స్వామివారు తమ విజయయాత్ర సందర్భంలో మధ్యార్జునం వచ్చారు. ఋగ్వేదం అభ్యసిస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యయ్యర్ను అరవై తొమ్మిదవ పీఠాధిపతిగా స్వీకరించదలచినట్లు బాలుని తల్లిదండ్రులకు కబురంపారు. తల్లిదండ్రులు స్వామి ఆదేశాన్ని శిరసావహించారు. పీఠ సాంప్రదాయాన్ని పలు విషయాల్లో ఈ బాలునికి మూడు సంవత్సరాలు శిక్షణ ఇచ్చారు. రెండు సంవత్సరాలు శ్రీ సుబ్రహ్మణ్యయ్యరు తల్లిదండ్రుల వద్దనే ఉండి ఆంగ్లం మొదలైన భాషలను అభ్యసించారు. అటు తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి పంతొమ్మిది నుండి ఇరవై రెండు తేదీ వరకు కంచిలో ఈ బాలునికి ఆశ్రమ స్వీకారోత్సవం మహావైభవంగా జరిగింది. విశ్వేశ్వర సన్నిధిలో శ్రీ స్వామివారు శిష్యులకు మహావాక్యోపదేశం చేసి జయేంద్ర సరస్వతి అనే యోగ పట్టాన్ని, ఒక రుద్రాక్ష మాలను, పీతాంబరాన్ని ప్రసాదించారు. అది మొదలు శ్రీ జయేంద్ర సరస్వతి శ్రీచరణులు శ్రీ చంద్రశేఖర సరస్వతులకు ప్రథమ శిష్యులై పీఠ కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటూ వచ్చారు. జనజాగరణ, జన కళ్యాణం. పీఠ పరిపాలనా దక్షులు, పూజా కార్యక్రమ దురంధరులు, ప్రస్తుతం దేశమంతటా ప్రబలుతున్న అధార్మిక వర్తనం, అలజడి, హింసాకాండను చూసి ఖిన్నులై జనసముదాయంలో ధార్మిక ప్రవృత్తిని పెంపొందించడానికి ప్రతి వ్యక్తి స్వయం కృషితో ద్రవ్యార్జన చేసుకుంటూ సంసారాన్ని చక్కదిద్దుకుంటూ దేశ సంక్షేమానికి, పురోగమనానికి ఎంతో దోహదం చేస్తాడనే భావంతో కుల మత విచక్షణ లేకుండా సమస్త ప్రజలు క్షేమంగా ఉండాలనే సంకల్పంతో జనజాగరణ, జన కళ్యాణం అను రెండు మహోన్నత కార్యక్రమాలను చేపట్టిన మహనీయులు జయేంద్ర సరస్వతి. ప్రజలలో మన సంస్కృతి సంప్రదాయాలను పునరుజ్జీవింపజేయటానికి కార్యక్రమాలను రూపొందిస్తూ అర్హులకు ఆర్థిక సహాయం కల్పిస్తున్నారు. మత ప్రచారంతో పాటు సంఘ సంస్కరణకు పూనుకున్న పీఠాధిపతి శ్రీ స్వామివారు. జై సాయి మాస్టర్.